హాయ్ అండి, నమస్తే అండి. Happy morning. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈరోజు మీకు మీ పర్సన్కి ఎలా ఉండబోతుంది అనేటువంటి కంటెంట్ని తీసుకుందామండి మనము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్, చూసి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది, మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి ఈరోజు ఎలా ఉండబోతుందో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి, ఎందుకంటే బోర్ ఫిట్టింగ్కి ఈరోజు అమౌంట్ అడ్జస్ట్ చేసి ఇవ్వబోతున్నాము. నేను నాతో పాటు ఒక ఇద్దరు టీచర్లు అయితే ఇస్తున్నామండి. అక్కడ బోర్ ఫిట్టింగ్ జరిగిందనుకో, అమ్మవారికి అభిషేకం జరుగుతుంటే అబ్బా ఆ ఆనందమే వేరు. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం ఒక లలిత నామాన్ని అయితే తీసుకుందామండి. ఓం ఐం హ్రీం శ్రీం గోప్త్రి ఏ నమః అనేటువంటి నామాన్ని తీసుకుందామండి. విధాత సృష్టించిన సమస్త విశ్వమును రక్షించి పాలించు శ్రీ మహావిష్ణువు. ఆ విష్ణు స్వరూపము స్వయముగా తానై గోప్త్రి అని వ్యవహరించబడే శ్రీ జగన్మాత. అతి రహస్యమైనది గోప్యము శ్రీ విద్య మంత్రయంత్ర తంత్ర సహితము అర్హులైన వారికే బోధించదగినది, అన్యులకు ఇది ఎంతో రహస్యము. స్థితకారకుడు సత్యగుణ ప్రధానుడు జగములను రక్షించు విష్ణుదేవుడు. ఆ విష్ణు స్వరూపములో చైతన్యము తానై జగద్ధాత్రి అయినది శ్రీమాత లలిత. చూసారా అండి ఎంత అర్థం ఉందో? ఒకసారి మళ్ళీ పెట్టుకొని వినండి అండి, మీకు మంచిగా అర్థమవుతుంది. అసలు ఎంత పుణ్యం చేసుకుంటేనో ఈ లలితనామాలు నేను రాశాను, కానీ ఎక్కడ వాడతా బా నేను అనుకున్నాను. కానీ ఇలా మనం మన మధ్యలో అంత లలితనామాల చర్చ జరుగుతుంది అంటే ఎంతో సంతోషంగా ఉందండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
The lovers వచ్చిందండి, the star వచ్చింది, ఫైవ్ ఆఫ్ పెటికల్స్ వచ్చింది, పేజ్ ఆఫ్ పెటికల్స్ వచ్చింది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Two of wands, three of wands, oh the magician, six of pentacles. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Wow, two of cups. ఎంతో బాగుందండి reading. Page of wands. Wow, ఏంది ఇంత బాగుంది reading. King of pentacles, the moon, కొంచెం the moon వచ్చిందండి. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the pool అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బై ఎంత బాగుంది రీడింగ్ అసలు. మీరు కలవని వ్యక్తులైతే అసలు ఈరోజు కలవబోతున్నారండి. ఎవరో కానీ కనిపిస్తున్నాయండి కార్డ్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చాలా బాగుందండి. ఫస్టే the lovers card వచ్చింది. ఎందుకో అయితే కొంచెం అయితే బాధపడతారండి మీరు, ఎందుకోసమో కానీ కొంచెం బాధపడతారు మానసికంగా. మీ మనసు లోపల మానసికంగా మాత్రం కొంచెం అశాంతి అయితే ఉంటుంది. మీ పర్సన్ గురించి అయితే don't worry అండి, చాలా బాగుంది ఈరోజు. మీరు అసలు ఈ బాధ నుంచి మన లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారం ఏంటంటే సాడ్గా ఉన్న సిచ్యువేషన్ని హ్యాపీగా ఫీల్ అవ్వాలి. నేను మా పర్సన్ కలిసి హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి కృతజ్ఞత. హ్యాపీని స్మరించాలి అంతే, హ్యాపీగా చేంజ్ అయిపోతుంది ఆ సిచ్యువేషన్ అంతా. Thank you అండి, thank you so much. ఇంకా అంతే, అదొక్కటి తప్ప అసలు అన్నీ మీకు బెనిఫిట్సే ఉన్నాయి అంతా. ఇంకో మీ పర్సను దూరంగా గాన ఉంటే, లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మిమ్మల్ని కలవాలి, ఎలాగ కలవాలి, ఏ రకంగా కలవాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఇక చూడండి అండి, ఇది కూడా అదే, మిమ్మల్ని ఎలా కలుసుకోవాలి అని చెప్పేసి అయితే ఈరోజు అయితే మీరు ఎవరు కలుసుకుంటారో అండి, ఎవరో అయితే కలుసుకుంటారో. చాలా బాగుంది రీడింగ్. ఇగో లాంగ్ డిస్టెన్స్లో ఉన్నటువంటి మీ పర్సన్స్ మిమ్మల్ని కలవడానికి అయితే రాబోతున్నారండి. చాలా బాగుంది మీకు. మీరు కూడా మీ పర్సన్ని ఒకవేళ కలవబోతున్నట్లు, మీరైతే కలవబోతున్నట్లు, కలుసుకుంటున్నట్లు ఈడైతే ఉంది. Two of wands, page of wands, three of wands అంటే లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీరైతే కలవబోతున్నారండి. వాటి అర్థం అది. ఇంకా మీకు ఇగో చూడండి, పెటికల్ ఆఫర్ తీసుకొని మీ పర్సన్స్ మీ దగ్గరికి అయితే రాబోతున్నారండి. చాలా బాగుంది. ఒకవేళ డబ్బు లేదని మీరు సఫర్ అవుతున్నప్పుడు, లేకుంటే మీ లైఫ్లో డబ్బు లేదని వెళ్ళిపోయినా మీ పర్సన్ అయితే డబ్బుతోటి మళ్ళీ ఆఫర్ తీసుకొని మీకు మనీతో పాటు మీ దగ్గరికి వస్తున్నారండి. మన ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ కానీ దూరంగా ఉండి ఉంటే కాస్త మనీ సంపాదించుకొని మీ దగ్గరికి వస్తున్నారండి. తప్పకుండా మీరు కలవబోతున్నారు. Thank you అండి, thank you so much. ఇక చూడండి, డబ్బు ఎలా సంపాదించాలి అనేటువంటిది మీరిద్దరైతే ఈరోజు ఆలోచిస్తారండి. మార్గాలు అయితే ఎక్కడ డబ్బు ఎక్కువ సంపాదించేటువంటి సోర్స్ ఉంటావో అది మాత్రమే ఎంచుకుంటారండి. మీరైతే చాలా బాగుందండి ఈరోజు, మంచిగా ఉంది. మీ పర్సన్స్ అయితే ఇక చూడు, మీ లైఫ్లోకి వెళ్ళి డబ్బు లేదని కానపోతే, ఒకవేళ మీకు రావాల్సిన డబ్బులు ఇంతకు ముందుకు రాకుండా ఉంటే, మీకైతే మీ లైఫ్లోకి, మీ ఇద్దరి లైఫ్లోకి, మీ పర్సన్కి కానీ మీకు కానీ మీకు రాదనుకున్న డబ్బులు మాత్రమే ఇప్పుడు తిరిగి వస్తాయండి. ఒకవేళ రావనుకున్నటువంటి అవకాశాలు, డబ్బుకు సంబంధించిన అవకాశాలు అంటే జాబ్ పర్పస్కి ఇట్లా రాలేదు అనుకుంటే ఈరోజు మీకైతే రాబోతుందండి. చాలా మంచిగా ఉందండి, క్లెయిమ్ చేసుకోండి. ఈ శివునికి మనము మూడు కన్నుల వాడ అంటాం కదా, 333 అని టైప్ చేసి మీరైతే ఇది క్లెయిమ్ చేసుకోండి. శివుడు పరమశివుడు ముక్కంటి ఈశుడు అంటాం కదా, అట్లా. ఇక చూడండి అసలు ఎంత బాగుంది. మీరైతే కలుసుకోబోతున్నారండి. 2 ఆఫ్ కప్స్ వచ్చింది అంటే అసలు ఎంత బాగుంది. ఇగో మనీ గురించి పెటికల్స్ అంత ఇంతకు ముందుకు మీకు ప్రేమ కానీ డబ్బు విషయంలో కానీ సమానంగా లేకుంటే, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకుంటే, ఇప్పుడు మాత్రం మీ పర్సన్ మీకు చాలా ప్రేమపూరితంగా మిమ్మల్ని సమాన, మీరు అందించిన ప్రేమ కంటే ఎక్కువ మీకు అందిస్తారండి. చాలా మంచిగా కప్ ఆఫర్ తీసుకొని వచ్చి మీరైతే ఇట్లా 2 ఆఫ్ కప్స్ మీరైతే కలవబోతున్నారండి. Thank you అండి, thank you so much. ఎంత బాగా వచ్చింది రీడింగ్ అసలు. ఇగో మీరంట ఒక స్టార్ లాంటి పర్సన్లా ఉంటారంట అండి ఈరోజు మీరు. Thank you అండి, thank you so much. ఒక స్టార్ లాగా ఉంటారంట, the magician అండి. అసలు ఈరోజు మీరు ప్లాన్ వేసుకుంటారు, ఏంది డబ్బు ఎలా సంపాదించాలి, కెరియర్ ఎట్లా మనం రీచ్ అవ్వాలి, లైఫ్లో గ్రోతింగ్ ఎట్లా, ఏది ఏం చేస్తే గ్రోతింగ్ అవుతాము, రిలేషన్ని ఎట్లా మెయింటెనెన్స్ చేయాలి, అంటే రిలేషన్ని కూడా మనము నిలుపుకోవాలి కదా అనేటువంటిది అయితే the magician లాగా మీరు ఉండి అన్నీ అయితే సాధించుకోవడానికి మీరు ప్లాన్స్ అయితే ఈరోజు వేసుకుంటారండి. చాలా చాలా బాగుందండి అసలు కార్డ్స్ ఎంత బాగుంది, ఎంత పాజిటివ్ ఎనర్జీ. ఇంకా చూసారండి, ఇటు చూడండి, ఇంకో the fool వచ్చిందని అంటే ఎన్ని రోజులు కాని పనులు ఈరోజు మొదలు పెట్టబోతున్నారండి. అందుకేనేమో ఇన్ని రోజుల నుంచి కాని పనులు ఈరోజు మేము అమ్మవారికి మోటార్ ఫీడ్ చేయడానికి నేను ఇంకో ఇద్దరు మేడమ్స్ కలిసి అమౌంట్ అయితే అడ్జస్ట్ చేస్తున్నామండి. అవునేనేమో, ఇది నాకు కూడా వర్తిస్తుందేమో.
కాని పనులైతే జరుగుతాయండి మీకు కూడా. Thank you అండి, thank you so much. కలవని వ్యక్తులు ఒకవేళ విడిపోయి ఉంటే మీరు కలవబోతున్నారు. ఏవైనా వర్కులు పెండింగ్ ఉంటే అవైతే మొదలు కాబోతున్నాయి. ఆ పనులైతే అవుతాయండి, చాలా విజయవంతంగా అవుతాయి. చాలా బాగుందండి రీడింగ్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం ఏంజల్ గైడెన్స్ తీద్దామండి. ఏదైనా మనము పాజిటివ్ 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 అనుకుంటూ మనం పోతుంటే అది పాజిటివ్కే వస్తుంది. నేను రీడింగ్ మొదలుపెట్టి 1 మంత్ అంటే నెల 15 రోజులు అవుతుంది. ఆ పాజిటివ్లో పాజిటివ్లో పోతున్నందుకు రీడింగ్ కూడా పాజిటివ్ పాజిటివ్కి వస్తుందండి. ఒకవేళ నెగిటివ్ ఉన్నా కానీ అది ఎంబడే చేంజ్ అయ్యి మళ్ళీ పాజిటివ్లోకి చేంజ్ అవుతుందండి. చాలా బాగుంటుంది అసలు, చాలా బాగుందండి. Thank you అండి, thank you so much అండి. ఈ ఎర్లీ మార్నింగ్ ఇదంతా మీరు క్లైమ్ చేసుకోవడానికి ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః అని పెట్టి 333 అని టైప్ చేయండి. ఒకవేళ అంత దూరం చేయకపోయినా 333 అని టైప్ చేసిండ్రు అనుకోండి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వస్తారు, లక్ష్మీ దుర్గా సరస్వతి వస్తారు. 333, 3 కాలాలు, 3 అవస్థలు, 3 త్రయములు ఇవన్నీ వస్తాయండి. 333 అని టైప్ చేసి ఈ ఎనర్జీస్ని మీరు మీ సొంతం చేసుకోండి. Thank you అండి. మీకు ఇప్పుడు ఏంజల్ గైడెన్స్ చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చెప్పండి శివయ్య అమ్మ జగన్మాత, చెప్పండి వీళ్ళకి మీరిచ్చేటువంటి suggestions and guidance. A year from new అంటే ఇయర్ అంటే మనం ఈ రోజుకి తీసుకోవచ్చండి. మీకు అంటే ఈరోజు కొత్తగా స్టార్ట్ అవ్వబోతుందంట. చాలా బాగుందండి ఈ రీడింగ్, నాకు కూడా వర్తిస్తుంది అనుకుంటా. టేక్ యాక్షన్ అంట, మీరు ఇంకా ఆగేదేలే అంట, తగ్గేదేలే అంటారు కదా, మీరు కూడా ఆగేదే లేదంట. యాక్షన్, హెల్ప్ఫుల్ పీపుల్ అంటండి. Thank you so much universe. Helpful people తప్పకుండా మీరు కూడా చేయండి. అంటే మనకి పనులు ఏ పనులైతే కావాలి అనుకుంటామో ఆ పనులు తొందరగా కావడానికి ఇప్పుడు మనకు డబ్బు కావాలి. మనం వేరే వాళ్ళకు డబ్బు ఇస్తుండాలి. అంటే వేరే వాళ్ళకి ఎవరు, పేరెంట్స్కి ఇవ్వాలి, గురువులకి ఇవ్వాలి, గోమాతకి ఇవ్వాలి, ఎక్కడైనా టెంపుల్స్కి ఇవ్వాలి. అంటే తిండి ఏదన్నా ఏ రూపకంగానైనా మనకి ఏది కావాల్స్తే అది. మనకు ఫుడ్ కావాలంటే, మనకు మా హెల్త్ కావాలంటే మనం హాస్పిటల్స్కి పోయి వాళ్ళకి ఏమన్నా అంటే మనం ఏది ఇస్తే యూనివర్స్ మనకు అది ఇస్తుంది. మీరు కూడా ప్రేమను ఇస్తున్నారు కనుక మీకు కూడా పాజిటివ్ ఎనర్జీస్ వస్తున్నాయి. మీరు ఎంతో ఇష్టపడిన వ్యక్తుల గురించి కదా ఇది చూసేది. ఆపర్చునిటీస్ వస్తాయంట. చూడండి అండి ఎంత బాగా వస్తుంది. మనకు ఏది ఇస్తే అది వస్తుందని అని చెప్తూనే ఉండవు, మనకు ఆపర్చునిటీస్ వస్తాయని అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి మనకు మెసేజ్ అండి. చాలా మంచిగా మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అంట అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. Thank you so much universe. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః.
ఇంకేం చెప్పబోతున్నారు? ప్రశాంతంగానంటూ ఉండండి అండి. Meditation bring answers. మీరు ప్రశాంతంగా ఉండి మెడిటేషన్ చేసుకుంటే ఆపర్చునిటీస్ వస్తాయి. మీరు వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తే అదే వస్తుంది, మీకు తిరిగి వస్తుంది. ఇగో a year from now, let go, ముందుకు వెళ్ళండి, మంచిగా ఉంది అన్నట్లు. The situation will improve, ఇప్పుడున్న సిచ్యువేషన్ చేంజ్ అయిపోతుంది అన్నట్లు. It's up to you. ఇవన్నీ ఏంజల్ గైడెన్స్ అండి. చాలా బాగుందండి. అసలు మీరు కాదు, ఈ జర్నీలో ఇది ఈ మనకి ఒక చోట ఎండ్ అయ్యేది కాదు. ఇప్పటికీ నెల 15 రోజులకే ఇంత చేంజెస్ వచ్చిందంటే, మీరు కావాలనుకున్న పర్సన్స్ కానీ, కావాలనుకున్న పనులు కానీ, మీరు ఇట్లే మీ పాజిటివ్ ఎనర్జీస్ ఈడ కనెక్ట్ అవుతున్నాయి కనుక ఈ రీడింగ్స్ వస్తున్నాయండి నా నుంచి మీకు. మీరు ఇలాగే పాజిటివ్ పాజిటివ్ ఇది క్లైమ్ చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే ఆ పనులు కొన్ని రోజులకి, అంటే ఒక 20 డేస్కి, 21 డేస్కి అట్లా అవుతే కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ కావడం మాత్రం కంపల్సరీ అండి. మీరు పాజిటివ్ ఎనర్జీస్ని క్లైమ్ చేసుకుంటూ ఉండండి. హెల్ప్ఫుల్ పీపుల్గా మీరు కంపల్సరీ ఉండండి అండి. మాట సాయం చేయొచ్చు. ఇట్లాంటివి వీడియోస్ కూడా పంపిస్తే కూడా వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలా కూడా మీకు కాస్త పుణ్యం దక్కుతుందండి. Thank you అండి, thank you so much. మన లలిత నామాలకు కూడా లైక్ చేయొచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసిన వాళ్ళంతా లైక్ చేశారనుకో, అసలు ఈ టారో రీడింగ్లో ఈ లలితానామాలు, ఈ టెంపుల్స్ గురించి మనం పెట్టినామనుకోండి, ఈ పెట్టినందుకు మీరు లైక్ చేశారనుకోండి, ఇవి విశ్వవ్యాప్తం అయ్యేవనుకోండి, మీరు కూడా విశ్వవ్యాప్తానికి ఇప్పుడు ఒకరు ఏదైనా టెంపుల్ కడుతుండ్రంటే దానికి చందా కోసం తిరుగుతూ ఉంటాం కదండి. మీరు కూడా ఈ వీడియోస్ విశ్వవ్యాప్తం కావడానికి మీరు కూడా ఒకసారి చందా కోసం తిరిగినంత పుణ్యం మీకు దక్కుతుందండి. మీకు అర్థమవుతలేదు కానీ అసలు చాలా పాజిటివ్ ఎనర్జీ మీకు వస్తుందండి. మీకు తెలియకుండానే మీకు పుణ్యం దక్కుతూ ఉంది. ఈ ఛానల్ మామూలు అని మీరు అనుకుంటున్నారు, ఏదో క్యాజువల్గా చూసి చిన్న లైక్ చేయడానికి కూడా బద్ధకం అనిపిస్తుంది, ఏం చేద్దాంలే అనుకుంటా ఉన్నారు. లైక్ చేస్తే ఎప్పుడు ఈ వీడియోస్ మాకు వస్తాయి అనుకుంటున్నారు, కానీ వస్తే ఎంతో పుణ్యం చేసుకుంటే ఈ లలితానామాలు, ఈ రీడింగ్స్ చూస్తామండి మనము. చాలా పాజిటివ్ రీడింగ్స్ ఉన్నాయి. Thank you అండి, thank you so much అండి. ఓపికతోటి మీరు ఇంత విన్నందుకు, నన్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తున్నందుకు, మంచి 333 అని ఈ ఎనర్జీని అంతా మీరు మీ సొంతం చేసుకున్నందుకు thank you అండి. ఆ పరమశివుని ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు సమృద్ధిగా మీకు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్ అండి. Thank you so much.